హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు daalmudimixer ఎలా చేయాలో చూద్దామండి. అచ్చు స్వీట్ షాప్లో చేసేలానే మనకి పర్ఫెక్ట్గా రావాలంటే, చట్పటాలాగా ఉండాలంటే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దా పప్పుని నానబెట్టుకోవాలండి. ఈ పప్పు మనకి ఎర్ర కందిపప్పు అని షాపులో, కిరాణా షాపులో అయినా సరే లేకపోతే ఆన్లైన్లో అయినా సరే దొరుకుతుందండి. ఈ పప్పుని మసూర్ దాల్ అని పిలుస్తారు. అర కేజీ నాకు సెవెంటీ ఫైవ్ వరకు పడిందండి. స్వీట్ షాప్ స్టైల్లోనే పర్ఫెక్ట్గా మనం చేసుకోవాలంటే నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం చేయండి. ఈ పప్పుని మూడు కప్పుల వరకు తీసుకున్నాను. మూడు నుంచి నాలుగు వరకు కప్పులు అయిందండి. అర కేజీ తీసుకున్నాను అనమాట. దీన్ని ఇలా వాటర్ వేసి శుభ్రంగా రుద్ది మాదిరి కడగాలండి. ఈ విధంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే పప్పులో ఒక స్పూన్ అంతా సోడా వేసుకోవాలండి, తినే సోడా. ఆ సోడా వేసి నైట్ అంతా నాననివ్వాలి. ఇలా నానితే మనకి పప్పు చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. అందుకే సోడా వేసేసరికి మనకి క్రిస్పీనెస్ రావడం కోసం ఈ విధంగా సోడా వేసి నైట్ అంతా నాననివ్వాలండి. చిన్నపిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మనం ప్రతిసారి స్వీట్ షాప్కి పరిగెత్తాల్సిన అవసరం లేదండి, మనమే ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నైట్ అంతా నానిన తర్వాత ఈ విధంగా అవుతుంది. వీటిని మళ్ళీ రెండు మూడు సార్లు వాష్ చేసేసుకోవాలండి. అప్పుడు దీనికి ఉన్న స్మెల్ అంతా పోతుందన్నమాట. తర్వాత మనం మిక్చర్లో వేసే సన్న కారపూస ఉంటుంది కదా, అది ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కలర్ కోసం పసుపు యాడ్ చేసుకున్నానండి, ఒక స్పూన్ అంత పసుపు. లేదంటే కొంచెం ఫుడ్ కలర్ అయినా పసుపు కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను పసుపు తీసుకున్నానండి. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం జంతికలు చేస్తాం కదా, అలాగే పిండి ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకే కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువగా వేయకూడదు, జారుడుగా అయిపోతుందన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత జంతికల గొట్టం తీసుకుని దానిలోకి సరిపడా వేసుకొని మనం జంతికల్లా వేసేసుకోవడమేనండి. తర్వాత జంతికల గొట్టం తీసుకొని దానిలోకి వేసేసుకోవాలండి. అది జల్లెడ ఉంటుంది కదా, సన్న కారపూస వచ్చేది, అలా వేసుకోవాలన్నమాట. స్టవ్ మీద పాన్ పెట్టుకుని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా సన్న కారపూస వేసుకోవాలండి.
ఇది ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మనకి తెలిసిపోతుందనమాట. ఆయిల్ బబుల్స్ కొంచెం తగ్గిన తర్వాత మనకి ఫ్రై అయిందని మనకు అర్థమవుతుంది. ఇంకా అది తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ సన్న కారపూసని కొంచెం దూరంగానే వేసుకోవాలండి, మరి దగ్గరగా వేసుకోకూడదు. జంతికల్లాగా కాకుండా కొంచెం దూరంగా వేసుకుంటే అప్పుడు మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఈ కారపూసని తీసేసుకుని బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత మనం దానిని ఇంకా స్మాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకుంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఇంట్లో కూడా వండి పెడితే పిల్లలకి చాలా మంచిదండి, హెల్త్కి కూడా. బయట ఏ ఆయిల్ పడితే ఆయిల్ వాడతారు కాబట్టి అంత మంచిది కాదనమాట హెల్త్కి. తర్వాత ఈ పప్పుని ఫ్యాన్ కింద ఒక పావు గంట ఇరవై నిమిషాల వరకు ఆరబెట్టుకోవాలండి. తడేమి లేకుండా చూసుకోవాలి. పప్పుని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం పప్పు వేయంగానే బబుల్స్ చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట. నూనె పొంగుతుంది. మనం గరిటతో కదుపుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి ఆయిల్ పైకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే ఏదైనా స్ట్రైనర్ ఉంటుంది కదా, స్ట్రైనర్లో అయినా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. అది ఇంకా సేఫ్గా ఉంటుంది. ఇలా వేయడం కన్నా ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనం ఫ్రై చేసుకున్న దాన్ని మొత్తం అంతా కలుపుకుంటూ ఉంటే క్రిస్పీ సౌండ్ వస్తుంది అనమాట. ఆ విధంగా మొత్తం అంతా తీసేసుకోవాలి. ఇలాగే మనం నానబెట్టుకున్న పప్పు మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో రెండు గుప్పుళ్ళు వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు కూడా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు కొంచెం బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఉంటే ఓకే, లేదంటే స్కిప్ చేసుకోండి. కానీ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఈ విధంగా మొత్తం అన్నీ ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. బయట యూజ్ చేసే ఆయిల్స్ అంత మంచివి వాడరు కాబట్టి వాడిన ఆయిలే వాడతారు. అందుకే హెల్త్కి అంత మంచిది కాదండి. ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారు కదా. తర్వాత ఈ దాల్మూడి వేసేసుకుని తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న సన్న కారపూస, ఈ పప్పులు, కరివేపాకు మొత్తం అంతా వేసేసుకొని కలుపుకోవాలండి. టేస్ట్ కోసం కొద్దిగా సాల్టు, అలాగే ఒక స్పూన్ అంతా కారం కూడా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీకు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbm జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మనకి రెడీ అయిపోయిందనమాట ఈవినింగ్ స్నాక్స్ కింద daalmudimixer. ఇక మనం ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమేనండి. Thanks for watching. జర సబ్స్క్రైబ్ చేసు.